సహోదరి సహోదరులారా, ఈ మాట చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. సౌలు యొక్క తండ్రి కిషు, ఏం పేరండి? ఈ కిషుకి గాడిదల గుంపు ఉంది. గాడిదలు మేపుకొని బతికేవాళ్ళు, గాడిదలు సాక్కొని బ్రతికేవాళ్ళు. ఇలాంటి ఇలాంటి వ్యక్తి గాడిదలు పైన అని చెప్పి తన కుమారుని పంపించాడు సౌల్ని. సౌలు ఒక పనివాడిని తీసుకొని వెళ్తున్నాడు. అయ్యా, గాడిదలు వెతుక్కొని తీసుకురమ్మన్నాడు. గాడిదలు వెతకిపోయాడు. తిరిగాడు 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 తిరిగాడు. తండ్రి కేటాయించిన సమయం అంతా తిరిగాడు. ఓకే, అయిపోయింది. ఆ తర్వాత దేవుడు నిర్ణయించిన సమయం ఒకటి ఉంది. ఇతన్ని నేరుగా వేరే గ్రామానికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక ప్రవక్తకు పరిచయం చేశాడు. ఆ ప్రవక్తతో చెప్పాడు, అయ్యా మా గాడిదలు పోయినాయి, కాస్త ఏదన్నా నువ్వు ప్రార్థన చేసి చెప్పయ్యా అన్నాడు. నీ గాడిదల గురించి చెబుతా, నీ గురించి చెబుతా రమ్మన్నాడు. వెళ్ళాడు. ప్రవక్త ప్రార్థన చేసి, నీ గాడిదలు పలానా అరణ్యంలో పలానా ప్రాంతంలో ఉన్నాయి, ఎల్లు. కానీ నిన్ను దేవుడు కోరుకున్నాడు, నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నిన్ను దేవుడు ఏర్పరచుకున్నాడు, నిన్ను రాజుగా దేవుడు అభిషేకించబోతున్నాడు. స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా అని చెప్పాడు. సంతోషించాడు. ఓకే, గాడిదలు కాసుకునే సమయం అయిపోయింది, గాడిదలకి తిరిగే సమయం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడికొచ్చాడు? దేవుని యొక్క ప్రవక్త ద్వారా అభిషేకం తీసుకొని రాజు, ఈ యొక్క ప్రజలను పరిపాలించే రాజుగా మార్చబడ్డాడు. రాజుగా మార్చబడిన సమయం దేవుడిచ్చాడు కదా. ఈ రాజరికం తీసి పక్కన పెట్టి గాడిదలు కాసుకున్నాడు, కాసుకుంటాడు మళ్ళీ? చెప్పండి, అర్థమవుతుంది ఈ మాటలు, గమనించాలి. రాజరికం తీసి పక్కన పెట్టి గాడిదలు కామంటే కాస్తాడా? కాయడు. గాడిదలు తీసి పక్కన పెట్టి రాజరికం చేయమంటే చేస్తాడు. అవునా? ఎందుకంటే అక్కడ ఘనత ఉంది, పేరుంది, కీర్తి ఉంది, ఇలువ ఉంది, ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆశీర్వాదం ఉంది. సమస్తము దేవుడు నిర్ణయించిన సమయానికి అతడు రాజుగా మార్చబడ్డాడు. స్తోత్రము కలుగును కాక, హల్లెలూయా. అలాంటి గొప్ప కృపని సౌలుకు దేవుడు ఆ సమయానికి ఇచ్చాడు. దేవుడు కనపరిచి హెచ్చించాడు, తన ప్రజల మీద రాజుగా నిర్ణయించాడు. ఈ రోజు నీవు రాజుగా రాణిగా మన కుటుంబంలో గొప్పగా పెద్దగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుడిచ్చిన సమయం వరకు వేచి ఉండాలి.